హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి షోలాపూర్ చెప్పుల గురించి. షోలాపూర్ చెప్పులు నేను ఎప్పటి నుంచో కొందాం అనుకుంటున్నా, కొనలేదు. సరే సరే, నేను ఎక్కడున్నానో మీకు చెప్పలేదు కదా, ఇంకా షిరిడీలోనే ఉన్నానండి. షాపింగ్ చేస్తుంటే షోలాపూర్ చెప్పులు డిఫరెంట్గా కనిపించాయి. ఎప్పటి నుంచో కొందాం అనుకున్నాను కానీ కుదరలేదు. ఇవి కొనటానికైతే ఇక్కడికి వచ్చాను. సరే సరే, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలండి. ఎక్కువగా చిన్నప్పుడు ఇంట్లోకి దెయ్యాలు కానీ రాకుండా ఉండాలంటే ఇంటి ముందు అంటే ఇంటికి లోపల గుమ్మం ముందు ఏం చేసేవాళ్ళంటే చెప్పులు చీపురు కట్టలు పెట్టేవాళ్ళు. అలా ఉంటే దెయ్యాలు లోపలికి రావని చెప్పేవాళ్ళు. కానీ ఇంకొక కొత్త విషయం విన్నాను, ఇప్పుడు మీకు చూపిస్తున్నానే. ఈ చెప్పులు అంటే దిష్టి చెప్పులు అంట అండి. ఈ చెప్పులు కనుక ఇంట్లో ఉంచుకుంటే దిష్టి కూడా తగలదంట. సరే, ఆయన మాటల్లో కూడా మీరు విందురు ఉండండి. చెప్పులు అంటే వెరైటీగా ఉండండి, నాకు తెలిసి షోలాపూర్ చెప్పులు అంటారు. ఎంత కాస్ట్?
350।
350. ఏదైనా ఏవైనా
सब मेरे मेरे मेरे
వేరే వేరా? ఇవి ఏం చెప్పులు? వీటిని ఏమంటారు?
ఏ టైం కావాలన్నా ఏ టైం 350 आता।
ఏమంటారు ఆ చెప్పుల్ని?
हाँ, सोलापुरी चप्पल
సోలాపూర్ చెప్పులు అవంటండి. 350.
लेस करके कितना पीस होना ఎన్ని పీస్ కావాలి? अच्छा, वो ब्लैक है ना, इसे देखा नहीं मैंने, माइक है ना, मैंने देखा नहीं, मुझे लगा किसको कॉलिंग किया है तो सामने वाला एक किलो हाँ,
చిన్న పిల్లలకి దిష్టిగా, దిష్టికి ఆ చిన్న పిల్లలకి అవి ఇంట్లో పెట్టుకునేవంట.
कार कार ले दो,
ఇవన్నీ కార్లో ఇవన్నీ దిష్టికి అంట.
कार होम्स दृष्टि चप्पल
ఓకే, దిష్టి చెప్పులు అవి కూడా పిల్లలకి చేతికి కట్టాలి. అవి చేతికి కట్టాలి.
या
అది ఒకటి తీసుకోండి, అది ఉండనీలే.
लेदर, प्योर लेदर। इसको ऑयल लेने का, ऑयल नॉर्मल हीट करने का, नॉर्मल ऑयल में उसमें थोड़ा डालने का, उसे फिर वाटर में पहना कुछ प्रॉब्लम नहीं। ओके,
ఆయిల్ రాసేస్తే వాటర్లో తడిచినా కూడా ఏం ప్రాబ్లం ఉండదు, అంటే పాడవదు. లెదర్.
ये 50 रुपीज वो कटे वन पीस
ఓకే, 50 రూపీస్. కట్టేసాను ఇలా కొంచెం దిష్టి ఎక్కువగా ఉంటుంది.
हैंड में नहीं, पेन कम
సారీ అండి, నాకు ఇందాక ఆయన చెప్తే అర్థం కాలేదు. హ్యాండ్కి కాదంట, కాళ్ళకి.
अभी नहीं, मैं बोलता हूँ आपको कैसे बांधने का। ओके, इसमें
లెఫ్ట్ కట్టుకుంటారా రైట్ కట్టుకుంటారండి? ఏదైనా
Left or right?
ये लेफ्ट में राइट भी चलता है, पर आपको लेफ्ट है तो लेफ्ट भी बैठ सकते, ऐसा कुछ नहीं।
ఏదైనా కట్టుకోవచ్చు అంట, లెఫ్ట్ అన్నా రైట్.
आपको लेफ्ट ही रहता है।
లెఫ్ట్ కట్టేసేయండి,
नहीं अभी नहीं, घर जाके आप ये बांधो, आप हाँ ऑयल में डाल के बांधो,
Oil कैसे डालना है वो? देखो मेरे को एक बार। ओके, हाँ हाँ, ఆయిల్ రాసి కట్టాలంట.
కట్టేసేయండి, నేను తర్వాత ఆయిల్ రాస్తాను. ఓకే సరేలే, అయితే
ऐसा कर देगा उसको ऐसा,
అలా పెట్టేసి.
ఎలా కట్టాలో చూపిస్తున్నారు.
फिर ऐसा बांध देगा। ओके,
ఓకే ఓకే,
ఓకే,
बाद में जितना ये करेगा थोड़ा ये हो जाएगा।
ఆయిల్
हाँ,
ఆయిల్ రాసేస్తే అది స్నానం చేసినా కూడా పాడవదు అనేసి. 50 రూపీస్ అంట. ఇంకా ఆ మేడం కూడా తీసుకోండి.
और ऑयल लेंगे बच्चे के लिए।
చిన్న పిల్లలు, మంత్స్ బేబీకి చిన్న సైజు దిష్టికి.
हाँ हाँ, 6 मंथ 3 मंथ ये दृष्टि के लिए रहता है।
ఓకే
वो पैर में हाथ में ऐसा ऐसा हाथ में यूज करने के लिए रहता है, दोनों हाथ में पैर में ये तो नॉर्मल तो पैर में ही पहनते हैं,
ఓకే.
उनको भी एक
उनको भेज दो।
కొబ్బరి నూనెలో నానబెట్టేస్తే ఇంకా మనం చేతికి కట్టేస్తే, అదే కాళ్ళకు కట్టేస్తే అది
ऑयल में कितने टाइम तक?
कोकोनट में अपना 2-3 घंटे 4 घंटे ऐसा नॉर्मली, नॉर्मल पूरा मतलब ये हो गया ना, मेल्ट हो गया ना, कुछ प्रॉब्लम।
కొంచెంసేపు ఒక గంట నానితే చాలా.
उसके बाद सो
2 అవర్స్ బాగా నానబెట్టేసేసేయండి. ఎంతసేపు నానబెడితే అంత బాగుంటుంది.
2 or 3 hours.
అయినా సైజ్ చూస్తున్నారు, అందుకనే అలా పెట్టేసి చూస్తున్నారు. సరే అయితే ఫేమస్ కదా, ఒకసారి ట్రై చేద్దామని సోలాపూర్ చెప్పులు కూడా తీసుకుంటున్నాము. ఆ సైజ్ వచ్చేసి 250.
ఓకే అమ్మా రండి మేడం.
ఫోటో కాలు బయటకు వస్తుంది కదా, అలా ప్రాబ్లం.
దానికి కాలంతా కొంచెం పెద్ద
చెప్పు చెప్పు చెప్పు, పెద్ద చూపిస్తాను.
ఇదే బాగుందని. 161 షాప్ నెంబర్ అండి. మేమైతే దిష్టివి పిల్లలకి తీసుకున్నాను, ఇంకా చెప్పులు అయితే తీసుకున్నాను. చాలా క్వాలిటీగా మంచిగా అనిపిస్తుంది. ఓకే అయితే అన్న బాయ్. పిల్లలకి చెప్పులు అయితే తీసుకున్నాము, ఇంకా పిల్లలకి దిష్టికి తాళ్ళు కూడా తీసుకున్నాము. ఇంకా మేము బిల్ కట్టేసి వెళ్తున్నప్పుడు ఆయన మళ్ళీ వెనక్కి పిలిచి ఇది మీ ఇంట్లో ఉంచుకోండి, దిష్టికి మంచిది అనేసి నాకు మళ్ళీ ఇచ్చారు. నాకు చాలా సంతోషం వేసింది. ఇప్పుడే పూజ చేసి వస్తున్నాడండి. పూజ చేసావా? పూజ కంప్లీట్, పూజ కంప్లీట్. పూజ చేసేసి వచ్చాడు. ఒక్క 2 minutes ఆగమన్నాడు. ఇప్పుడు వచ్చేసాడు, గబగబా పూజ చేసుకుని వచ్చాడు. హాయ్, ఏ క్లాస్?
कौन सा क्लास है? Second.
Second class. ఎంత ఫాస్ట్ ఉన్నాడు చూడు, సెకండ్ క్లాస్ అయినా. కొండ ఎంత అంటున్నాగా? 24 అంటే 240 రూపీసా, 100 రూపీసా? అవి ఎంతకి ఇస్తావు నాకు?
24 है।
అర్థం కావట్లేదు, నువ్వు చెప్పేది నాకు అర్థం కావట్లేదు.
बोलो तो पापा। 24।
24 రూపీసా? అంత కాదు,
बोलो तो पापा।
ఆ సైజ్ చెప్తున్నాడు. కాస్ట్ ఎంత, మనీ ఎంత ఇవ్వాలి చెప్పు.
मैं
అది చెప్పేది నాకు అర్థం కావట్లేదు, నేను చెప్పేది వాడికి అర్థం కావట్లేదు.
మా నాన్న పిలుస్తుంది.
నన్ను అయితే వెళ్ళనియట్లేదు. 1 minute 1 minute అంటున్నాడు. కన్నయ్య బాయ్ బాయ్ నాన్న, బాయ్ బాయ్ బంగారం, బాయ్ నాన్న, పదండి. ఇంకండి మా వాళ్ళు షాపింగ్ చేసేసి డబ్బులు కొన్ని ఖర్చు పెట్టి ఇక్కడికి వచ్చున్నారు. ఏం కొనకపోతే ఎలాగా, ఏదో ఒకటి కొంటా ఉండాలి పిల్లలు ఉన్నప్పుడు.
అతను ఒకసారి కవర్ చేయి.
అన్నయ్య హాయ్ చెప్పవా?
ఉదయం నుంచి ఏదో చెప్తాడు, కవర్ చేయి.
నీరసం వచ్చింది అన్నయ్య అయితే మంచిగా ఇంకా ఎక్కువ మాట్లాడతారు. రేపు పొద్దునకైతే ఛార్జ్ అవుతారు, అప్పుడు అన్నయ్యతో మీతో మాట్లాడిస్తాను. మా వదిన, అదే మా వదిన అని చెప్తాను. ఇప్పుడు కొంచెం ఛార్జింగ్ తక్కువైంది.
అతను కూడా కవర్ చేయి.
ఆంటీ మార్నింగ్ నుంచి వీడియోలో ఉంది. కొంచెం రేపు పొద్దున అయితే ఛార్జ్ అవుతారు.
ఆ ట్రిప్పులో అందరూ
ఈ రోజే కదా ఇంకా మేము వచ్చింది, కొంచెం అందరూ నీరసం అయిపోయారు.
బాగానే ఉన్నట్టున్నారు.
ఎందుకు వచ్చిందంటే మౌనికత్త నా డ్రెస్ బాగుందా అని అన్నం ఉంది, జుట్టు ఏమో సింపుల్గా ఉందని అనలే.
పెట్టావా?
నీళ్ళు ఎవరు ఇస్తారే?
హాయ్, బయటికి వెళ్ళిపో, బయటికి వెళ్ళు.
చెప్పి చేద్దామని చెప్పి ఆన్సర్ చేసి రాసియా.
గుడ్ మార్నింగ్ అండి. నైట్ షాపింగ్ చేసి ఇంకా రూమ్కి వచ్చి పడుకునేసరికి 8:30కి పడుకున్నాం అనుకుంటా. తొందరగానే ఎర్లీగానే పడుకున్నాము. ఇంకా ఈరోజు బయటకు వెళ్దామనేసి అందరూ తొందరగా లేచారు. ఇప్పుడు టైం కూడా చూపించాం కదా, 5 వస్తుంది. ఆల్రెడీ మమ్మల్ని ఒక 2 o'clock నుంచి అందరూ లేపుతున్నారు. లేస్తే తొందరగా రెడీ అవుతే బయటకు వెళ్దామనేసి ఇంకో ప్లేసెస్కి వెళ్దామని. ఇంకా వేరే ప్లేసెస్కి వెళ్ళిన తర్వాత అక్కడ వీడియో అనేది నేను కంటిన్యూ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో మీరు చూదురు ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది. సరే, ఇప్పుడు మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఇప్పుడు మీకు టైం చూపించాను ఎందుకంటే ఈ టైం కూడా మా మరిది చదువుతున్నాడండి. సరే అయితే వీడియో అయితే కంప్లీట్ చేసేస్తున్నానండి. ప్లీజ్ అండి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.